అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. క్షీరాబ్ది ద్వాదశి, దీనిని Chiluku dvadashi అని కూడా అంటారు. Chiluku dvadashi వ్రతమును పట్టుకున్నవారు తప్పనిసరి ఈ కథలను వినాలి. ఈ మూడు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయండి. ఒకవేళ పట్టుకోలేని వారు కూడా ఈ కథను వింటే పట్టుకున్నంత పుణ్యఫలం వస్తుందని అంటారు. క్షీరాబ్ది వ్రతకథ. క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథ. పూర్వము ధర్మరాజు రాజ్యం పోగొట్టుకొని తమ్ములతో గూడి ద్వైతవనమందు నుండగా అచ్చటికి అనేక ఋషులతో గూడి వ్యాసులవారు వచ్చిరి. అట్లు వచ్చిన వ్యాసుణ్ణి చూచి ధర్మరాజు తగు పూజలు సలిపి కూర్చుండబెట్టి తానును వారి అనుజ్ఞ పొంది కూర్చుండి కొంత తడువు మాటలాడి ఆయనతో, స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన వారు, మహానుభావులు, మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుష్యులకు సర్వకామములను ఏ ఉపాయం చేత సిద్ధించునో సెలవిండు అని అడగగా వ్యాసుడు, నాయనా, మంచి ప్రశ్న చేసినావు. ఈ విషయంనే పూర్వము నారద మహాముని బ్రహ్మనడగగా అతడు సర్వకామ ప్రదములగు రెండు వ్రతములు చెప్పినాడు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అను రెండు వ్రతములలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును నీకు చెప్పెదను వినుము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుకూకిన తర్వాత పాలసముద్రం నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోడను మునులతోడను లక్ష్మితోడును గూడి బృందావనమునకు వచ్చియుండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులతో దేవతలతో గూడి బృందావనమున వెంచేసియున్న నన్ను లక్ష్మీదేవితో గూడి పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయునో వాడు సర్వపాపములు వీడి నా సాయుధ్యమును పొందును అని శపథము చేసినాడు. కావున నీవును పుణ్యకరమైన ఆ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతం చేయవలసిన విధానమెట్టిదో నాకు చెప్పుమని అడగగా వ్యాసుడిట్లు చెప్పదొడంగెను. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారణ చేసుకొని సాయంకాలమున మరలా స్నానము చేసి శుచి అయి తులసికోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి పలు విధముల అలంకరించి తులసిమాలయందు లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతోనూ పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బెర, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాంజనములసిగి మంత్రపుష్పం పెట్టి పూర్తి చేసి తులసీమాత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును విని అనంతరము బ్రాహ్మణునకు గంధ పుష్ప ఫలాదులొసగి తృప్తిపరిచి వ్రతమును పూర్తి చేయవలెను. ఇట్లు ఏ మానవుడు చేసినను ఇష్టముగాంచును. ధర్మరాజు అది విని దీపదాన మహిమను చెప్పుమని అడగగా వ్యాసుడు చెప్పుచున్నాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమను ఎవడు చెప్పగలుగును? కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానముచే ఉపపాతకములు పోవును. నూరు చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతకెక్కువగా చేసిన ఆ ఫలమును నేను చెప్పలేను. భక్తితో ఒక్క వత్తితో దీపం పెట్టినా బుద్ధిశాలి అవును. నాలుగు వత్తులు వేసి వెలిగించిన రాజగును. పది వేసిన విష్ణు సాయుధ్యమును పొందును. వేయి వత్తులు వేసినచో విష్ణురూపుడగును. ఇది బృందావనములో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, తేనె యదమము, ఇతరములైన అడవి నూనెలు కనీసము ఆవు నెయ్యి జ్ఞానమోక్షములను ఒసంగును. నువ్వుల నూనె సంపదను కీర్తిని ఇచ్చును. ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవ నూనె మిగుల కోరికలనిచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి. ఆముదము ఆయుష్ను నాశనము చేయును. బర్రె నేయి పూర్వపుణ్యమును తొలగించును. వీనిలో కొంచెమైన ఆవు నేయి కలిపిన దోష పరిహారమగును. ఈ దీపదానం వలననే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రాదులను ముక్తిగాంతురు. బృందావనమందొక్క మంటపము గట్టి వరుసగా దీపపంక్తులు పెట్టియున్న ఎవడు చూచి ఆనందపడునో వాని పాపములన్నీయు నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్షప్రాప్తులవుదురు అని చెప్పగా విని ధర్మరాజు మహా ఆనందమును చెంది తులసి మహత్యమును చెప్పుమని కోరగా వ్యాసుడు చెప్పుచున్నాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినను ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు చెప్పుచున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమలోకములను పొందుదురు.
తుదకు ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుట్టుదురు. తులసి ముక్క వేసి పెంచిన వారు దానికెన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందు ఉందురు. తులసి దళములు కలిపిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠమునకు బోవుదురు. బృందావనం వేసిన వారు బ్రహ్మతత్వం పొందుదురు. తులసియున్న ఇంటిలో గాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసి దళము భక్షించుట పాపహరములు. తులసియున్న చోటునకు యమకింకర్లు కూడా రారు. ఎన్మూలే అను మంత్రమును జపించు వారిని ఏ బాధయు అంటదు, యమకింకర్లు దగ్గరకు రారు. ఈ తులసి సేవయందే ఒక పూర్వకథను చెప్పెదను వినుము. కాశ్మీర దేశ వాసులగు హరిమేధ సుమేధులను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచుండి ఒక స్థలములో ఒక తులసి తోటను చూచిరి. చూచిన తోడనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అది చూచి హరిమేధుడు ఇది ఏమని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాగా నున్నదని ఒక మర్రి చెట్టు నందుకు చేరి తులసి కథనిట్లు చెప్పతొడంగెను. పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దానియందు ఐరావతము, కల్పవృక్షము మొదలుగా ఎన్నియో ఉత్తమ వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశమును చేతబూని మహా ఆనందమునొంది విష్ణువు ఆ కలశంపై ఆనంద బాష్పములు విడువగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తోడమీద నుంచుకొని నీవు లోకముల పావనమును చేయగలదానవగుమని ప్రేమమీర పలికెను. అందువలన నారాయణునకు తులసియందు ఎక్కువ ప్రీతి కలిగియుండును. అందువలన నేను తులసికి మ్రొక్కినాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు పెళ్ళుమని విరిగి కూలెను. ఆ చెట్టు తొర్రలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి, దివ్య తేజముతో నిలిచియుండగా హరిమేధ సుమేధులు చూచి దివ్యమంగళ విగ్రహదారులైన మీరెవరని అడిగిరి. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడిట్లనెను, నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడందురు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున కామ వికారముచే మైమరచి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనబడి మా సందడి వలన సమాధి చలించి అచ్చట తపస్సు చేయుచున్న రోమశమహాముని నన్ను చూచి, నీవు మదోన్మత్తుడవై ఇట్లు నా కలజడి కలిగించితివి కావున బ్రహ్మరాక్షసుడవగుమని శపించి, తప్పిదము పురుషులది గాని స్త్రీలు పరతంత్రులు గనక వారి వలన తప్పులేదని వారిని క్షమించి విడిచెను. అంతట నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడి ప్రసన్నుణ్ణి చేయగా, నాయనా, నా అనుగ్రహము కలిగి నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడవు అవుదువని అనుగ్రహించెను. నేనును బ్రహ్మరాక్షసుడనై ఈ చెట్టు తొర్రలో చేరి మీ దయవలన నేను శాపమోక్షము నొందితిని అని చెప్పి రెండవ వాని వృత్తాంతము చెప్పసాగెను. ఈయన పూర్వమొక ముని కుమారుడిగా నుండి గురుకులవాసము చేయుచుండి ఒక అపరాధం వలన బ్రహ్మరాక్షసుడవగుమని గురువు వలన శాపం పొంది ఇట్లు నాతో కలిసియుండెను. మేమిద్దరమును మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్లు మమ్ము అనుగ్రహించినారు గనుక మీ తీర్థయాత్ర ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురు వారి త్రోవను బోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్య ఆనందములతో మునిగి తులసి మహిమను పొగడుచు యాత్రను ముగించుకొని ఇండ్లకేగిరి. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వపాపములు వదిలి ఉత్తమగతిని చెందుదురని బ్రహ్మ నారదునకు చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ది వ్రతము చేసి తులసి కథ విన్నవారు ఉత్తములవుదురు. దీనిని Chiluku dvadashi వ్రతకథ అంటారండి. దీనిని చిలుకు ముగ్గుల వ్రతమని కూడా అంటారు. ఇది ఐదు సంవత్సరములు పట్టుకునే వ్రతము.
కనీసము ఈ కథ విన్నను మనము Chiluku dvadashi వ్రతకథ చేసుకున్న పుణ్యము కలుగుతుంది. Chiluku dvadashi వ్రతకథ. పూర్వము ఒక బ్రాహ్మణునకు సంతానము లేకపోయినది. అందువలన అతడు చాలా చింతించి విష్ణుమూర్తి గురించి ఘోర తపస్సు చేసినాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆ బ్రాహ్మణునికి ప్రత్యక్షమై నీ కోరిక ఏమిటి అని అడగగా ఆ బ్రాహ్మణుడు, మాకు సంతానము లేదు, అందువలన మాకు సంతానము కావలెను అని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి ఆ బ్రాహ్మణునితో, ఐదవతనము లేని ఆడపిల్ల కావలెనా, ఆయుర్దాయము లేని మగ పిల్లవాడు కావలెనా అని అడిగెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఐదవతనము లేని ఆడపిల్లనే కావలెను అని అడిగెను. ఆ ప్రకారము ఆ బ్రాహ్మణునికి విష్ణుమూర్తి వరమునిచ్చి అంతర్ధానమయ్యెను. ఆ తరువాత కొన్ని దినములకు బ్రాహ్మణుని యొక్క భార్య గర్భవతి అయి ఒక ఆడ శిశువుకు జన్మనిచ్చెను. తల్లిదండ్రులు ఆ పిల్లకు నారాయణమ్మ అను పేరు పెట్టిరి. ఆమె వివాహమును గూర్చి విచారించుచుండిరి. ఆమెకు యుక్త వయసు వచ్చినది. కానీ ఆమె వైధవ్యం పొందునని తెలిసి ఎవ్వరూ ఆమెను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. అందువలన తల్లిదండ్రులు విచారిస్తూ చాలా బాధపడుతూ అడవిలోనికి వెళ్ళి ఒక రాతికి పెళ్లి చేద్దామని నిశ్చయించుకొనిరి. అలా ఒక రాతికి పెళ్లి చేద్దామని అనుకోగానే ఆ అడవిలో ఒక కృష్ణుని విగ్రహము కనబడింది. దానికి వాళ్ళ అమ్మాయితో వివాహం చేసిరి. ఆ వివాహము కాగానే ఆ విగ్రహం బ్రద్దలై పిండి అయిపోయినది. అప్పుడా అప్పుడా అమ్మాయి చాలా విచారించుచు ఊళ్ళోకి వెళ్ళి విష్ణుమూర్తి గురించి ఇంటిలో తపస్సు చేస్తూ ఉన్నది. కొన్నాళ్లకు ఆమె యొక్క తల్లిదండ్రులు చనిపోయినారు. ఆ అమ్మాయి రోజు తపస్సు చేస్తూ ఎవ్వరికీ ఏమీ పెట్టకుండా, ఏ దానధర్మము చేయకుండా ఇంటి ముందుకు వచ్చిన వారిని భిక్ష అడగగానే కసురుకుంటూ, మా ఇంటికి రాకండి, మా ఇంటికి రాకండి, నన్ను భిక్ష వేయమని ఏమీ అడగకండి నారాయణ అంటూ అడిగిన వారందరికీ నా ఇంటికి రాకండి నారాయణ, నన్నెవ్వరూ భిక్ష అడగకండి నారాయణ అంటూ ఉండేది. అందరూ ఆ అమ్మాయిని ఇంట్లో నారాయణమ్మ అని పేరు పెట్టి పిలుచుచుండిరి. కొన్నాళ్ళ తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఆమె చాలా ముసలితనము వచ్చెను. ఆమె మరణించే సమయం వచ్చెను. అప్పుడు నారాయణమూర్తి ఆమెను పరీక్షింపదలిచి భిక్షవాని రూపము వేసుకొని భిక్షాటనకై వచ్చి ఆమెను భిక్షమడుగుతాడు. ఎంత వెళ్ళుమని కసురుకున్నా తిట్టినా వెళ్ళక తనకు భిక్షం వేయుమని భిక్షగాని రూపంలో ఉన్న విష్ణుమూర్తి భిక్ష వేయుమని అడుగుతూనే ఉంటాడు. కానీ ఆమె నేను వెయ్యను పొమ్మని చాలా కసురుకుంటుంది. కానీ భిక్షగాని రూపంలో ఉన్న విష్ణుమూర్తి ససేమీరా కాదనుచు తనకు భిక్ష వేయాలంటూ పట్టుబడతాడు. అందులకామె చాలా కోపగించుకొని తన చేతిలో ఉన్న అలుకుగుడ్డను భిక్షగాని రూపంలో ఉన్న విష్ణుమూర్తిపై విసురుతుంది. విష్ణుమూర్తి ఆ గుడ్డను తీసుకొని వస్తూ ఉండగా ఆ గుడ్డలో నుండి ఒక కందిగింజ ఉంటుంది. దానిని చూసి విష్ణుమూర్తి ఆ కందిగింజను భూమిలో నాటగా అది మొలక వేస్తుంది. అది మొలక వేసి చాలా పెద్దగా చెట్టయ్యేసరికి నారాయణమ్మ చనిపోతుంది. అప్పుడు విష్ణుమూర్తి నారాయణమ్మను తీసుకొని పోయి ఒక పురుగుగా చేసి కందిగింజ చెట్టుపై ఉంచి కందిగింజను తినుకుంటూ ఉండుమని చెప్పెను. ఒకరోజు లక్ష్మీదేవి చిలుకు ముగ్గుల కథ పట్టుకొనుట వలన ఆ కథను చేసుకోవడానికి భూలోకం వచ్చి ఆ కంది చెట్టు నీడలో చిలుకును దంచుకుంటుంది. ఆ దంచడం వలన ఆ చిలుకు అంతటా చిత్తుచు చినుకు ఆ పురుగు మీద పడుతుంది. ఆ పురుగు యొక్క సమస్త దోషములు పోయి మనుష్య రూపము వస్తుంది. అప్పుడు ఆమె, ఎందుకు నేనేమి చేశాను, తనకీ రూపం ఎందుకు వచ్చిందని అడగగా, నీవు ఎవ్వరికీ దానధర్మములు చేయలేదు, కనీసము ఏ సహాయము చేయలేదు, అందువలన నిన్ను ఉద్ధరించుటకు నేను భిక్షగాని రూపములో వచ్చి నిన్ను భిక్ష అడిగాను అని విష్ణుమూర్తి చెప్పి, నన్ను నీవు కోపగించుకొని ఒక అలుకుగుడ్డను నా పైకి విసిరితివి, అందులో ఒక కందిగింజ నాకు దొరికినది. దానిని నేను భూమిలో నాటినాను. నాటి అది వృక్షమైనప్పుడు నీవు చనిపోతివి. అప్పుడు నిన్ను పురుగుగా ఈ చెట్టుపైన ఉంచితినని చెప్పెను. మరియు ఇప్పుడు లక్ష్మీదేవి చిలుకు వ్రతము చేసుకున్నది. ఆ చిలుకు యొక్క చినుకులు నీపై పడుట వలన నీ యొక్క సమస్త దోషములు పోయినవి అని విష్ణుమూర్తి చెప్పెను. అప్పుడు విష్ణుమూర్తి నీకు ఏమి కావలెను కోరుకో అని అడగగా నారాయణమ్మ నాకు ఏమీయూ వద్దు, నీ పాదసేవ కంటే నాకు ఏమీ అక్కర్లేదు అని చెప్పగా లక్ష్మీదేవి ఆమె ఎప్పుడూ ఐదవతనము ఉండేలాగా వరమిచ్చెను. విష్ణుమూర్తి నారాయణమ్మను ఎప్పుడూ తన పాదముల వద్ద పుష్పమై ఉండునట్లు వరమిచ్చెను. ఈ నోము నోచుకున్న వాళ్లకు, భోజనానికి వెళ్ళిన వాళ్లకును నిత్య సుమంగళితనము కలిగి అష్టైశ్వర్యము కలుగునని విష్ణుమూర్తి చెప్పెను. Pooja vidhanam. దసరా నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు సూర్యోదయానికి ముందే లేచి పదకొండు పద్మాలు, పదకొండు గోవడుగులు, పదకొండు వత్తులు, ఐదు పోగుల వత్తులు, పదకొండు నమస్కారాలు, పదకొండు అర్ఘ్యాలు, పదకొండు ప్రదక్షిణాలు చేసి పూజ చేసుకోవాలి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసి చెట్టులో ఉసిరి కొమ్మ, మామిడి కొమ్మ, కంది కొమ్మ పెట్టుకోవాలి. తులసి చెట్టు ముందు ఒక పీటను వేసి పీట మీద పదకొండు చొప్పున గోవడుగులు, పద్మాలు ముగ్గుతో పెట్టుకోవాలి. కృష్ణుని ప్రతిమను, గౌరమ్మను చేసి పెట్టుకోవాలి. దాని ముందు సానపీట పెట్టి దానిపై మనము చిలుకకు ఉన్న పాత్రను ఉంచి చిలుకులో కొన్ని ఆవు పాలు పోసి చిలుకు పాట పాడుతూ వేర్లు గల చెరుకు గడలతో ఆ చిలుకును దంచుకోవాలి. ఆ చిలుకు యొక్క పాలు అందరిపై చల్లాలి. దీనికి ఉద్యాపన కూడా ఉంటుంది. ఈ నోమును ఐదేండ్లు నోచుకోవాలి. ప్రతి సంవత్సరము ఒక ఏడు ఐదు కట్ల గుల్ల, ఐదు పావుసేర్ల బియ్యము పోసి దానిపై ఒక చెల్ల, లక్ష్మీనారాయణ ప్రతిమను, కొంచెం చిలుకు ముద్ద మరియు సాహిత్యము, మొంటల వాయనము, దక్షిణ తాంబూలాలు బ్రాహ్మణునికి ఉద్యాపన చేసుకోవలెను. కనీసం ఏ ఒక్క సంవత్సరమైనను మనకు తోచిన విధముగా బ్రాహ్మణునకు శక్తానుసారము బట్టలు పెట్టవలెను. మరియు మనకు శక్తి ఉంటే ప్రతిసారి సంతర్పణ కూడా చేసుకోవచ్చును. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.